నమస్కారం, ఎస్ త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సత్య. ముందుగా ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్, ఇంటి పన్ను, కరెంటు బిల్లుతో పాటు వంట గ్యాస్ పై యాభై రూపాయలు పెంచడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ కాకినాడ జిల్లా సమితి ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్థానిక మదర్ తెరిసా సెంటర్ వద్ద గంట పాటు నిరసన నిర్వహించారు. కొత్త కాకినాడ నుండి ప్రారంభమైన ప్రదర్శన రామాలయం, డైరీ ఫార్మ్ రోడ్డు, ఎల్చూరి పాపారావు ఇల్లు మీదుగా మదర్ తెరిసా బొమ్మ వద్దకు చేరుకుని అక్కడ గంట సేపు నిరసన తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు మాట్లాడుతూ, అటు మోడీ, ఇటు కూటమి ప్రభుత్వాల దెబ్బకు ప్రజల జీవన విధానం కుదేలయ్యిందని ఆయన విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఉచిత గ్యాస్ అనే పేరుతో ఆర్భాట ప్రచారాలు నిర్వహించి ఎన్నికల్లో నెగ్గిన తరువాత శ్రీరామనవమి సందర్భంగా వంట గ్యాసుపై యాభై రూపాయలు పెంచి ప్రజలపై అధిక భారాలు మోపుతారా అని ఆయన విమర్శించారు.
ఓకే. శ్రీరామనవమి దేశవ్యాప్తంగా పండగ చేసుకున్న తరుణంలో మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం వంట గ్యాస్ ధర మీద యాభై రూపాయలు పెంచడం అంటే ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఈ గవర్నమెంట్ కూటమి రెండు వచ్చిన తర్వాత ఈ పది నెలల కాలంలో ఇంటి పన్ను, కరెంటు ఛార్జీలు, పెట్రోలు, డీజిలు, నిత్యావసర వస్తువులు, స్కూల్ ఫీజులు అన్ని ధరలు క్రమక్రమం పెరుగుతూ ఉంటే ఇప్పుడు మూలిగే నక్కపై తాడుబడి సొంతంగా ఇప్పుడు గ్యాస్ ధరలు పెంచడం అంటే ప్రజలు ఎలా బతకాలి, ఎట్లా బతకాలనే దాంట్లోనే ఉన్నారు. అందుకనే ఎక్సైజ్ సుంకం ఏదైతే ఉందో దాన్ని వెంటనే కూడా మేము రద్దు చేయాలని కోరుతున్నాం. ఈరోజు మీరు ముఖ్యంగా చూస్తుంటే కరెంటు బిల్లు ఎంత ఘోరంగా ఉందంటే అసలు కరెంటు బిల్లు కట్టలేమనే పరిస్థితి ఈరోజు మనకి ఈరోజు ఉంది. ఎందుకంటే రెండు వేలు మూడు వేలు ఒక చిన్న చిన్న తాటేగిల్లు ఉన్నా సరే వెయ్యి రూపాయలు వస్తుంది, చిన్న పెంకులు రెండు వేలు వస్తుంది, ఇక డాబాలు ఐదు వేలు వస్తుంది. ఈరోజు ఈ కరెంటు బిల్లు పెంపు మీద బాధుడే బాధుడే అనే విధంగా ఇంటి పన్ను పెంచి కరెంటు బిల్లు పెంచి ఈరోజు ప్రజలు బతకలేకపోతున్నారు. అందుకనే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు అన్ని ధరలు తగ్గించాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా పెట్టాం. జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయకారి తోకల ప్రసాద్ నాయకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. తాటిపాక మధు ముఖ్య అతిథిగా హాజరయ్యారని తెలియజేస్తున్నాను.